హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఫిట్టర్కి సంబంధించి, టర్నర్కి సంబంధించి, మిషనిస్ట్కి సంబంధించి, ఐటీఐకి సంబంధించి వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు BHEL కానీ, ఓడిఎఫ్ కానీ, అదేవిధంగా సింగరేణి కానీ, రైల్వే కానీ అన్ని ఎగ్జామ్స్ కూడా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. కేవలం ఐటీఐ స్టూడెంట్స్కి సంబంధించి మాత్రమే వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తున్నా. దయచేసి తప్పకుండా చూడండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ట్రేడ్ ఆఫ్ ఫిట్టర్ ఉంది కదా, ఇవి అన్నిటికీ ఉపయోగపడతాయి అన్నమాట. ఫిట్టర్ వాళ్ళకు, Turner వాళ్ళకు, మిషనిస్ట్ వాళ్ళకు అందరికీ ఉపయోగపడుతుంది, కేవలం ఫిట్టర్ అనే కాదు. దయచేసి అన్ని ట్రేడ్స్ వారు ఖచ్చితంగా అయితే చూడండి. స్టార్ట్ చేద్దాం ఇక. The steel rule least count in British system, అంటే బ్రిటిష్ సిస్టంలో లీస్ట్ కౌంట్ ఎంత అని అడుగుతున్నాను అనమాట. స్టీల్ రూల్ బ్రిటిష్ సిస్టంలో లీస్ట్ కౌంట్ ఎంత అని అడుగుతున్నాను అనమాట. 1/64 ఇంచెస్ అనమాట. అదేవిధంగా steel rule least count of metric system. Metric system అంటే మనం ఇండియాలో వాడేటిది మెట్రిక్ సిస్టమ్ అనమాట. అది 1/2 mm అనొచ్చు, లేదా 0.05 mm కూడా అనొచ్చు అనమాట. మూడవది, engineering steel rule is made of. Steel rule అనేది ఏమితో తయారవుతుంది? మామూలుగా అయితే ఎక్కువ శాతము ఎస్ఎస్ అంటే స్టాన్లెస్ స్టీల్ తోటి తయారవుతుంది. దానికి క్రోమియం స్టీల్ అని కూడా అంటారు, వెన్నాడియం స్టీల్ కూడా అంటారనమాట. ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఇది ఫ్రెండ్స్, ఐటీఐ ఫ్రెండ్స్. మెయిన్గా ఏంటంటే స్టెయిన్లెస్ స్టీల్ని క్రోమియం స్టీల్ అని అంటారు, వెన్నాడియం స్టీల్ కూడా అంటారనమాట. నాలుగవది, 1 yard equal to 3 feets, అంటే 3 ఫీట్స్ కలిపితే 1 యార్డ్ అవుతుంది. 1 feet equal to 12 inches, 12 inches కలిపితే 1 ఫీట్ అవుతుంది. 1 meter equal to 100 centimeter, 100 centimeter కలిపితే 1 మీటర్ కూడా అవుతుంది. అదేవిధంగా 1 centimeter equal to 10 mm, 10 mm equal to 1 centimeter. మీకు ఏ ఎగ్జామ్లో అయినా కానీ ఉల్టా పల్టా అడుగుతాడు అనమాట. అటు ఇటు అటు ఇటు రెండు దిక్కులు అడుగుతాడు. అందుకోసమే నేను రెండు దిక్కులు చెప్తున్నా. Brass rule is made of, brass తోటే తయారవుతుంది. Brass rule used, brass rule అనేది ఎక్కడ యూజ్ చేస్తారు? Blacksmith section. Cardboard rule is made of, cardboard తోటే తయారవుతుంది. Cardboard rule is used in drawing హాల్లో వాడతారు అనమాట కార్డ్బోర్డ్ రూల్ అనేది. ఇది మీనింగ్ ఏంటంటే ఇంజనీరింగ్ డ్రాయింగ్లో అడుగుతాడు అనమాట కార్డ్బోర్డు. దానికి సంబంధించి కూడా ఆల్రెడీ నేను చెప్పిన, ఒకవేళ చూడకపోతే పోయి చూడండి. ఒక్కొక్క దానికి ప్లేలిస్ట్ అయితే తయారు చేసిన, మీరు ఒకవేళ డౌట్ ఉంటే అందులో పోయి చూడండి. Box wood rule is made of, box wood తోటే తయారవుతుంది. Box wood rule used carpenter సెక్షన్లో వాడతారనమాట. 14వది, the fixable rule used to measure the straight and curved components of accuracy 1/5 mm లేదా 1/64 ఇంచెస్ అయితే ఉంటుంది అనమాట.
The hook rule is used to measure. Hook rule అనేది మనం ఎక్కడ వాడతాము? మెయిన్గా ఏంటంటే మనం మెజర్మెంట్ సెంటీమీటర్లలో ఉంటుంది కదా, సెంటీమీటర్లో ఇంచెస్ అయితే ఉంటుంది కదా, దాన్ని హుక్ రూల్ అంటారన్నమాట. హుక్ రూల్ యూజ్డ్ మెజర్ ఏమేమి చెక్ చేయొచ్చు? ఫ్లాంజు, సర్క్యులర్ జాబ్స్, హోల్స్ అన్నీ కూడా చెక్ చేయొచ్చు అనమాట. 16వది, the narrow rule used to measure the narrow rule ఎందుకు వాడతాం? స్లాట్స్, డీప్ హోల్స్ చెక్ చేయడానికి నారో రూల్స్ అయితే వాడతాము. The shrinking rule used to shrink rule used to modulars అయితే వాడతారనమాట. మీకు ఒకవేళ అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో చెప్పండి, మాకు అర్థం కాలేదని దానికి సంబంధించి నేను వివరంగా చెప్తా. 19, don't use rules, screw drivers, hammers. ఏమంటుండే అర్థమైందా? 19వది, don't use rules, rules అనేది మనం స్క్రూ డ్రైవర్గా వాడొద్దు అని అంటుర్రు అనమాట. రూల్స్ అంటే ఏవి? రూల్స్ అంటే ఏవి? ఇంతకుముందు చెప్పిన శ్రింకింగ్ రూల్స్, అదేవిధంగా నేరో రూల్స్, హుక్ రూల్స్, ఇవి స్క్రూ డ్రైవర్ మాదిరిగా వాడొద్దు అనమాట. రూల్ is, ఇది మెయిన్ ఇంపార్టెంట్, 20వది, rule is a standard measuring instrument. Scale is representative measuring instrument అనమాట. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, the liner measurement instrument ఏది? లైనర్ are measurement instrument ఏవి అంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, స్టీల్ రూలు, ఇది స్టీల్ రూల్ ఒకటి, క్యాలిపర్ ఒకటి, డివైడర్, మైక్రోమీటర్, వెర్నియర్ క్యాలిపర్ అనమాట. లైనర్ మెజర్మెంట్స్ ఏవేవి? స్టీల్ రూలు, అదేవిధంగా caliper, divider, micrometer, vernier caliper అనమాట. అదేవిధంగా యాంగులర్ మెజర్మెంట్ ఏవి? Try square, combination set. Try square కాదు, కాంబినేషన్ సెట్ అనమాట. ట్రై స్క్వేర్ అనేది మనం 90 డిగ్రీస్ చెక్ చేస్తాము, దాన్ని రైట్ యాంగిల్ కూడా అంటారనమాట. యాంగులర్ మెజర్మెంట్ అనేది కాంబినేషన్ సెట్, ట్రై స్క్వేర్ అయితే కాదు. 24వది ఏంటిది? Plant surface measure instrument. Plant surface measuring instrument ఏవి? Straight edge, spirit level surfaces అని ప్లాంట్ సర్ఫేసెస్ అనమాట. అంటే మనం స్ట్రైట్నెస్ చెక్ చేయడానికి స్పిరిట్ లెవెల్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాము జనరల్ పర్పస్గా. అదేవిధంగా ఫిక్స్డ్ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్ ఏవి? Steel rule, feeler gauge, ring gauge, pitch gauge అనమాట ఫిక్స్డ్ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్. అదేవిధంగా అడ్జస్టబుల్ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్ ఏవి? Caliper, micrometer, surface gauge, telescoping gauge, depth gauge అనమాట. ఇవి అడ్జస్టబుల్ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్ అనమాట.
27వది ప్రిసిషన్ టూల్స్. ప్రిసిషన్ టూల్స్ ఏవి? Micrometer, vernier caliper, dial test indicator అనమాట. మనం మైక్రోమీటర్ ఎందుకు వాడతాము? మైక్రోమీటర్ ఎందుకు వాడతాం మనం? ఇందులో మైక్రోమీటర్లో కూడా అవుట్ సైడ్ మైక్రోమీటర్ ఉంటుంది, ఇన్సైడ్ మైక్రోమీటర్ ఉంటుంది. వెర్నియర్ క్యాలిపర్స్ అనేది ఇది మన మల్టీపర్పస్ ఇన్స్ట్రుమెంట్ అంటారు అనమాట వెర్నియర్ క్యాలిపర్స్ని. ఇది వెర్నియర్ క్యాలిపర్స్ తోటి మనం ఇన్సైడ్ అవుట్ సైడ్ డెప్త్ని చెక్ చేయొచ్చు కాబట్టి మల్టీపర్పస్ ఇన్స్ట్రుమెంట్ అంటారు. Micrometer least count 0.01, vernier caliper least count 0.02 mm. Dial test indicator ఎందుకు వాడతాం మనము? జాబ్ను కరెక్ట్ పొజిషన్లో ఉంచడానికి. ముఖ్యంగా లేత్ మిషన్ పైన వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళు డయల్ టెస్ట్ ఇండికేటర్ అయితే వాడతారనమాట, జాబ్ను కరెక్ట్ పొజిషన్లో ఉంచడానికి. సెమీ ప్రిసిషన్ టూల్స్ ఏవి? టెలిస్కోపింగ్ గేజ్, కాంబినేషన్ సెట్ అనమాట. ప్రిసిషన్ టూల్స్ ఏవి? హై డిగ్రీ యాక్యురసీ ఉంటాయి అనమాట ప్రిసిషన్ టూల్స్ అనేవి. ప్రిసిషన్ అంటే ఖచ్చితత్వంతో పనిచేస్తాయి అనమాట. ప్రిసిషన్ అంటే ఏం లేదు, ఖచ్చితత్వంతో పనిచేస్తాయి అనమాట. Semi precision tools moderate degree accurate and exact ఉంటాయి అనమాట. నాన్ ప్రిసిషన్ టూల్స్ ఏవి? హామర్, స్క్రూ డ్రైవర్, వ్రెంచెస్ అనమాట. Non precision tools don't passes the quality extensions అనమాట. మీకు ఏమైనా అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో మాకు అడగండి, మేము తెలియజేస్తాము. డైరెక్ట్ రీడింగ్ మెజర్మెంట్ ఏవి? Steel rule, micrometer, vernier caliper, vernier height gauge, level protectors అనమాట, లెవెల్ ప్రొటెక్టర్స్ అనమాట. ఇవి డైరెక్ట్ రీడింగ్ మెజర్మెంట్ అనమాట. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది. ఇది మెయిన్ ఏంటంటే Turner, Fitter, మెషినిస్టుకు అందరికీ యూజ్ అవుతుంది. మీరు ఫిట్టర్ అనుకుని ఫిట్టర్ వాళ్ళే చూడాలని కాదు, ఫిట్టర్ వాళ్ళు చూడాలి, Turner వాళ్ళు, మెషినిస్ట్ వాళ్ళు ఖచ్చితంగా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది.